హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Amma Magical Recipes. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారా ఫ్రెండ్స్? మళ్ళీ ఇంకొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటండి అందరు న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో ఉన్నారా? న్యూ ఇయర్ అంటేనే మనకు 31st night party కదా. దీనికోసం నేను సింపుల్గా ఈజీగా చికెన్తో అయిపోయే రెసిపీ అయితే మీకు అప్లోడ్ చేస్తున్నాను. చాలా ఈజీగా అయిపోతుందండి. బయట మనం రెస్టారెంట్లో తింటాం కదా, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. మీరు ఈ వీడియో చూస్తూ అందరితో సెలబ్రేట్ చేసుకుంటూ ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, అందరికీ బాగా నచ్చుతుంది. తప్పకుండా నా వీడియో అయితే చూస్తూ మీరు ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. దానికన్నా ముందు మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతో టేస్టీ అయిన ఈ చికెన్తో చేసిన స్నాక్స్ అయితే మీరు ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేయండి. ఇంకెందుకు లేటు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చికెన్ ఉంటుంది కదా, ఇలా పావు కేజీ చికెన్ తీసుకున్నాను నేను. ఇలా వాష్ చేసుకుని చిన్న చిన్న పీసెస్గా ఒకటేలా ఉండేలా కట్ చేసి పెట్టుకుని దీన్ని ఫస్ట్ మనం మ్యారినేట్ చేసుకోవాలి. అందుకని టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా వేసుకుని దీంట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోండి. మిరియాల పొడి యాడ్ చేసుకోవడం వల్ల చికెన్ పాప్కార్న్ అనేది టేస్ట్గా వస్తుంది. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ లెమన్ జ్యూస్ని కూడా వేసుకోవాలి. లెమన్ జ్యూస్ వేసుకోవడం వల్ల చికెన్ అనేది సాఫ్ట్గా ఉడుకుతుంది. అందుకని చెప్పి లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 1 table spoon ginger garlic paste కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక 2 to 3 table spoon పెరుగును వేసుకోండి. పెరుగు కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది పలుచగా కన్నా. ఇలా 2 టేబుల్ స్పూన్ పెరుగును కూడా వేసుకుని ఇదంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుని దీని ఒక 4 to 5 hours దీన్ని మీరు కొంచెం సేపు నాననివ్వాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుని 4 to 5 hours నానపెట్టండి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. మీరు ఒక కప్పు మైదా పిండి తీసుకుంటే హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి. మీరు మైదా పిండి ఎంత తీసుకుంటే దాంట్లో హాఫ్ కార్న్ఫ్లోర్ అనేది తీసుకోవాలి. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ కుకింగ్ సోడాని వేసుకోవాలి. లేదంటే మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉన్న బేకింగ్ పౌడర్ అయినా యాడ్ చేసుకోండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి మనం స్పైసెస్ అనేవి యాడ్ చేస్తాం. ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి ఒక 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలుపుకుని ఒకటేసారి రెడీగా పెట్టుకోండి. మనము చికెన్ని ఇందాక 4 to 5 hours అయితే నానబెట్టాం కదా, మూత తీసి చూస్తే చికెన్ అనేది ఇలా ఉంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఆ చికెన్ పీసెస్ని ఒక్కొక్కటి తీసుకుని ఈ మైదా పిండి ఉంటుంది కదా, దాంట్లో వేసేసుకుని మైదా అంతా ఈ చికెన్ పీసెస్కి మొత్తం అంతా పట్టుకోవాలి. అప్పుడే మనకి చికెన్ పాప్కార్న్ అనేది క్రిస్పీగా వస్తుంది. మీరు ఇలా చికెన్ వేసుకుని బాగా ప్రెస్ చేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా మనం మైదా పిండి అంతా కోట్ చేస్తున్నాం కదా, మైదా అంతా అంటుకుంటుంది. మీరు ఇలా చికెన్ని ప్రెస్ చేసుకుంటూ మైదా పిండి అనేది కోట్ చేశారంటే మీకు చికెన్ అనేది బాగా ఉడుకుతుంది, అలానే క్రిస్పీగా కూడా వస్తుంది. లేదు మీరు ఇలా చేయకపోతే కనుక మామూలుగానే అంత క్రిస్పీగా రావు. ఇలా చేసుకుని మీరు అన్నీ ఒకటేసారి రెడీగా చేసుకుని ప్లేట్లో పెట్టుకోండి. చూసారు కదా, ఇలా అన్నీ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు మనం వీటిని అయితే డీప్ ఫ్రై చేసుకుంటాం. దానికోసం మనం డీప్ ఫ్రై కావాల్సింది ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ పోసుకున్న తర్వాత ఇందాక మనం చికెన్ పీసెస్ని కోట్ చేసి పెట్టుకున్నాం కదా, నాకు ఈ మైదా అయితే మిగిలింది. మీకు కనుక సరిపోలేదు అంటే కనుక సేమ్ ఇందాక మనం చూపించినట్టు సేమ్ ప్రాసెస్ అలానే చేసుకుని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేయటానికి ముందు మళ్ళీ ఇంకొకసారి సేమ్ ఈ ప్రాసెస్ అనేది రిపీట్ చేయాలి. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఆ మైదాది కోట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చెప్పాను కదా, మనకి చికెన్ పాప్కార్న్ అనేది క్రిస్పీగా వస్తుంది. 2 టైమ్స్ కోట్ చేసుకోవటం వల్ల మనకి చికెన్ పాప్కార్న్ సాఫ్ట్గాను వస్తుంది, లోపల పైన ఏమో క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనం చికెన్ పాప్కార్న్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకోండి, అన్నీ ఒకటేసారి వేసేసుకోవద్దు. ఒకటేసారి వేసేసుకున్నారంటే అంతా కలిసిపోతుంది. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకుంటే చూసారు కదా, మనకి చికెన్ పాప్కార్న్ అనేది 2 టైమ్స్ కోట్ చేసాం కదా, కొంచెం పొంగిని చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఇప్పుడు మనకి ఇది కొంచెం సేపు సిమ్లో పెట్టుకుని మీరు దీన్ని అంతా కుక్ చేసుకోవాలి. హైలో మాత్రం పెట్టద్దు. హైలో పెట్టారంటే తొందరగా కలర్ చేంజ్ అయిపోతాయి, లోపల ఉన్న చికెన్ అనేది మనకి ఉడకదు. అందుకని చెప్పి మీరు సిమ్లోనే పెట్టుకుని ఈ చికెన్ పాప్కార్న్ అయితే చేసుకోండి. చూసారు కదా, ఈ చికెన్ అనేది మనకి ఎలా పొంగినాయో కదా, చూడటానికి అచ్చం వడల్లాగా ఉన్నాయి కదా. కానీ ఈ చికెన్ పాప్కార్న్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఇంట్లో చేసుకున్నారంటే చెప్పాను కదా, బయటకు వెళ్ళి తినాల్సిన అవసరమే ఉండదు. ఈజీగా మనం దీన్ని సాయంత్రం పూట చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, చూసారు కదా, మనకి ఇప్పుడు చికెన్ పాప్కార్న్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం టిష్యూ పేపర్ మీద వేసుకుందాం. ఒక ప్లేట్ మీద టిష్యూ పేపర్ పెట్టుకుని వేసుకుంటే చికెన్ పాప్కార్న్ అనేది రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు కదా మనం దీన్ని ఇంట్లో. మీరు కూడా తప్పకుండా ఒకసారి దీన్ని ట్రై చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని సర్వ్ చేసుకుందాం. దీంట్లో మీరు టమాటో సాస్ పెట్టుకొని తింటే వేడివేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు కూడా ఈ టేస్ట్ని అయితే చాలా అంటే చాలా ఇష్టపడతారు. తప్పకుండా మీరు కూడా దీన్ని ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. దీంట్లో కార్న్ఫ్లెక్స్ యాడ్ చేయకపోయినా కూడా ఈ చికెన్ పాప్కార్న్ అనేది టేస్ట్ సేమ్ అలానే ఉంటుంది. మీరేమి కార్న్ఫ్లెక్స్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, సేమ్ ఈ ప్రాసెస్తో చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
తప్పకుండా ఒకసారి ఈ KFC style మీరు చికెన్ పాప్కార్న్ అయితే ఇంట్లో చేసుకోండి. చాలా యమ్మీగా చాలా టేస్టీగా ఉంటుందండి. బయట మనకి కార్న్ఫ్లెక్స్ యాడ్ చేస్తారు కదా, అలా వేయకపోయినా కూడా ఇది సేమ్ టేస్ట్ అయితే అలానే ఉంటుంది. దీనికోసం మనం బయట రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ మనం తీసుకుని తినటం కన్నా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా. మీరు కూడా తప్పకుండా ఒకసారి దీన్ని ఇంట్లో అయితే ట్రై చేసి ఈ టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయండి. చూసారు కదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్ అనేవి వస్తాయి. ఇంకొక వీడియోతో రేపు కలుస్తాను. Bye friends, thanks for watching.